గుడివాడ మెయిన్ రోడ్ లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి ఉత్సవాలు ఆరవ రోజు శ్రీ సిద్ధి బుద్ధ గణపతి స్వామి అలంకారంలో భక్తులకి దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఉత్సవాల కమిటీ చైర్మన్ సాయిన రాజేష్ మీడియాతో మాట్లాడారు. స్వామివారి ఆరవ రోజు ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్నామని, ఏలూరు నుంచి వచ్చిన మ్యాజిక్ షో ఘనంగా నిర్వహించామని, సాయంత్రం భరతనాట్యం, కోలాటం కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. హోమంలో పాల్గొనదలిచిన భక్తులు ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించి రసీదు పొందాలని తెలిపారు. కార్యక్రమం భారీ సంఖ్యలో భక్తులు పాల్గొనాలని అన్నారు. పాలక మండలి సభ్యులు వికృతి పోతురాజు, వీరమాచినేని శైలజ, సలంకాయల లీలాకుమారి తదితరులు పాల్గొన్నారు.
మంత్రపుష్పేణ సమర్పయామి.
ఆవాహయామి.
ప్రదక్షిణై యాని కాని చ పాపా జన్మాంతరాణి చ
యాని కాంచన పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణ పదే పదే.
పాపం
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప
ఉపచార భవతో
యామం గీతం శ్రావయామి గజనమావాహయామి అశ్వనమావాహయామి సకల రాజం
యజమానయమానస్య యజమానస్య ఓం అంతరోళగోత్రోద్భవస్య రామో నామధేయస్య యజమానయజమానస్య
పాత్రికేయ మిత్రులకు నా నమస్కారం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం మెయిన్ రోడ్ గుడివాడ. స్వామివారి అలంకరణలో భాగంగా నేడు శ్రీ సిద్ధిబుద్ధి గణపతి స్వామి అవతారంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. అలాగే సాయంత్రం పూట ఏర్పాటు చేసే కల్చరల్ ప్రోగ్రామ్సే గాని, ఉదయం చేసే పూజలకే గాని, అలాగే చేసే స్వామివారి ప్రసాదాలకే గాని అన్ని విధాలుగా నాకు సహకరిస్తున్నటువంటి మా కమిటీ సభ్యులైనటువంటి శ్రీ సలంకైన లీలాకుమారి గారు, అలాగే మా విద్యుత్ పోతురాజు గారు, అలాగే పశుమూర్తి శ్రీనివాసరావు గారు, పంచుమర్తి శ్రీనివాసరావు గారు, అలాగే మా లోయ వాసు గారు, అలాగే మా వీరమాచినేని శైలజ గారు, ఆ అలాగే సుశీల గారు, ఎరిపాటి సుశీల గారు, వీరందరూ కూడా చక్కగా నాకు సహకరిస్తున్నారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ సభాముఖంగా వారికి నా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. అలాగే నిన్న సాయంత్రం జరిగిన కల్చరల్ ప్రోగ్రామ్ తీసుకున్నట్లయితే లా ఏలూరు నుంచి వచ్చినటువంటి లాలా గారితో అద్భుతమైన మ్యాజిక్ షో జరగడం జరిగింది. దానికి విశేషమైన ప్రజాదరణ కూడా రావటం జరిగింది. అలాగే తర్వాత కార్యక్రమం జేవివి కుమారి గారి ఆధ్వర్యంలో కోలాట కార్యక్రమం అనేది చాలా అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉండటం వలన ట్రాఫిక్ ఆపటం కూడా ఇబ్బందిగా ఉంది. కానీ కోలాటం అనేది స్వామివారి ముందే ఆడాల్సి వస్తుంది కనుక మాకు సహకరించినటువంటి ట్రాఫిక్ ఎస్ఐ ప్రసాద్ గారికి కూడా ఈ సందర్భాన ఆయనకు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నేడు జరగబోయే కార్యక్రమం భరతనాట్యం కార్యక్రమం సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే పద్నాలుగో తారీఖున ఏదైతే చెప్పామో లక్ష్మీ గణపతి హోమం అనేది ఇంకా ఒక రోజు టైం ఉంది కనుక భక్తులు ఎవరన్నా లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొవాలనుకుంటే వచ్చి దేవస్థానం వద్దకు వచ్చి ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించి తమ గోత్రనామాలని నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ నెల పదహారో తారీఖున అత్యంత వైభవంగా స్వామివారి ఊరేగింపు కార్యక్రమము మరియు స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఎన్నో కల్చరల్ ప్రోగ్రామ్స్ తో అత్యంత వైభవంగా ఏర్పాటు చేయాలని మా దేవస్థానం వారు నిర్ణయించుకున్నారు. దానికి ప్రజలందరూ కూడా పాల్గొని ఆ ఊరేగింపు కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే స్వామివారి పూజ ఉదయం సాయంత్రం కూడా దేవస్థానం వెనకాల ఉన్న ఈ కాలక్షేప మండపంలో రెండు పూట్ల పూజ జరుగుతుంది. చాలా మందికి వెనకాల ఈ కాలక్షేప మండపం ఎవరో చూడకపోవడంతో ప్రజలందరూ కూడా ఇది గమనించి ఉదయం సాయంత్రం కూడా ఈ కాలక్షేప మండపం ఏదైతే ఉందో ఇక్కడ పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇది గమనించి భక్తులందరూ కూడా ఈ కా ఈ కాలక్షేప మండపానికి ఇక్కడ విచ్చేసి పూజలో పాల్గొవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే అన్నదానం ఇరవై తొమ్మిదో తారీఖున ఏదైతే ముందుగా చెప్పామో ఇరవై తొమ్మిదో తారీఖున ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున చేయబోయే అన్నదాన కార్యక్రమానికి వస్తు రూపేణ గాని ధన రూపేణ గాని ఎవరన్నా విరాళాలు ఇచ్చే దాతలు ఎవరన్నా ఉంటే దేవస్థానం వద్దకు వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ మీరు రాలేని పక్షంలో మీరు గనక ఏ విరాళం వస్తు రూపేణా గాని ధన రూపేణా గాని ఇస్తానని కాల్ చేసినట్లయితే మాకు మా అటెండర్ మీ వద్దకు పంపించి రసీదు బుక్ తో సహా మీ వద్దకు పంపించి మీ వద్ద వస్తు రూపేణా గాని ధన రూపేణా గాని రసీదు ఇచ్చి తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఆ వస్తు రూపేణ మీరు ఏదైనా ఇవ్వదలుచుకుంటే కందిపప్పే గాని నూనె గాని లేదా ఆ బియ్యమే గాని ఏదన్నా ఇవ్వాలనుకుంటే దేవస్థానం వద్దకు వచ్చి తెలియజేయగలరని కోరుకుంటే సెలవు తీసుకుంటున్నాను.